Hi friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మన షాప్లో చూడబోతున్న శారీస్ అయితే మీకు డైలీ వేర్లోనే బ్రాండెడ్ BELA శారీస్ అనేది ఈరోజు వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మంచి డిజైన్స్లో మంచి క్వాలిటీలో అయితే మీకు చూపిస్తున్న శారీస్ ఉంటాయి. మీకు చూపించే శారీస్ కనుక నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో WhatsApp నెంబర్ అయితే ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. చూస్తున్న శారీ అయితే బ్రాండెడ్ BELA శారీస్ అండి. ఇవి మనకి సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, ఇవంతా మనకి బ్రాండెడ్ క్వాలిటీ వస్తుంది. మైక్రో మ్యాగ్నెటిక్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. శారీ అంతా కూడా మనకి జామెట్రికల్ డిజైన్స్లో మనకి ఈ శారీ అనేది డిజైన్ వస్తుంది. శారీ అంతా చూద్దాము, మీకు ఓవరాల్ లుక్ ఎలా ఉంటుంది. ఓవరాల్ అంతా చూసుకున్నట్లయితే శారీ అంతా మనకి జామెట్రికల్ ప్రింట్తో ఈ శారీ అనేది డిజైన్ చేశారు. శారీ అంతా మనకి రన్నింగ్ పళ్ళు అయితే ఇస్తారండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అంతా. శారీ ఓవరాల్ అంతా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఒక జామెట్రికల్ ప్రింట్ అనేది శారీలో హైలైట్ చేశారు. శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి ఇది మంచి క్వాలిటీ వస్తుందండి. ఫస్ట్ క్వాలిటీ ఇది మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్లోనే ఈ బ్యూటిఫుల్ శారీస్ అయితే వస్తాయి. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో జామెట్రికల్ ప్రింట్ అనేది ఒక స్మాల్ ప్రింటెడ్ అయితే ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా చక్కగా చక్కని జామెట్రికల్ ప్రింట్ అయితే హైలైట్ చేశారు శారీకి. శారీ లుక్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీకు ఈ చూపిస్తున్న శారీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో WhatsApp నెంబర్ అయితే ఉంటుందండి. మీరు వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇంకా మంచి మంచి డిజైన్స్ అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే వైట్ అండి. మనకి ఒక మిల్క్ వైట్లో అయితే ఈ శారీ అయితే వచ్చింది. ఈ శారీ ఏంటంటే మనకి రేర్ కలర్ కాంబినేషన్ బేలాలో వైట్ శారీస్ అనేది. శారీ కలర్ చూసుకున్నట్లయితే చాలా బాగుంది. వైట్ కలర్ కాంబినేషన్లో మనకి ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు. టూ సైడ్స్ కూడా ఒక లైట్ ఐస్ బ్లూ కలర్ కాంబినేషన్లో బోర్డర్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. ఈ శారీకి బ్లౌజ్ కూడా ఆపోజిట్ కలర్ కాంబినేషన్లోనే కాంట్రాస్ట్ అయితే వస్తుంది. మీకు శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ అనేది ఈ బ్యూటిఫుల్ శారీలో డిజైన్ చేశారు. శారీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. మొత్తం మనకి శారీ అంతా ఆల్ ఓవర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ అంతా చూసుకున్నట్లయితే లైట్ ఐస్ బ్లూ కలర్ కాంబినేషన్లో మీకు బ్లౌజ్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది బ్లౌజ్ అనేది. శారీ కలర్ కాంబినేషన్ అంతా చూసుకున్నట్లయితే ఈ విధంగా మిల్క్ వైట్తో ఈ శారీ అనేది డిజైన్ చేశారు. ఇవన్నీ మనకి రీజనబుల్ ప్రైస్లో, చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు ఇవన్నీ సిక్స్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఇవన్నీ మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్లోనే. ఇది మనకి ఫస్ట్ క్వాలిటీ అయితే వస్తుందండి. రిమార్క్ అయితే ఉండదు. మీకు చాలా బాగుంటాయి. మంచి మంచి ప్రింట్స్ అయితే ఈరోజు చూద్దాం మనం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే బ్లాక్ అండి. బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఒక ఫ్లవర్స్ అండ్ పోల్కి డాట్స్ డిజైన్స్తో ఈ శారీ అనేది కూడా మనకి డిజైన్ ఇచ్చారు. కలర్ అయితే డార్క్ బ్లాక్ కలర్ కాంబినేషన్. ఈ శారీ చూసుకున్నట్లయితే మనకి టోటల్గా ఫ్లవర్స్ అండ్ పోల్కి డిజైన్స్తో మనకి ఈ శారీ ఉంటుంది. శారీ డిజైన్ చూడండి చాలా బాగుంది. ఇదంతా మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్స్ అండ్ డిజైన్స్తో ఈ శారీ డిజైన్ చేశారు. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే ఒక స్మాల్ పోల్కి డాట్ డిజైన్స్ అనేది బ్లౌజ్లో అయితే ఇచ్చారు. శారీ అంతా ఒక బిగ్ డిజైన్స్తో డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇదంతా కలర్ అయితే కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే లైట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా మంచి ఫ్లవర్ డిజైన్స్తో హైలైట్ చేశారు. ఈ డిజైన్ అనేది ఈ శారీలో కూడా మనం డిజైన్ చేసుకున్నట్లయితే ఓవరాల్గా స్మాల్ ఫ్లవర్స్తో అయితే మనకి డిజైన్ వస్తుంది. ఈ శారీలో చూసుకున్నట్లయితే మనకి పళ్ళు అంతా రన్నింగ్ పళ్ళు అండి, కామన్ పళ్ళు అయితే ఇచ్చేసారు. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. శారీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఒక స్మాల్ ఫ్లవర్స్తో బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ అంతా మీకు సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అనేది సింపుల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ మిడిల్ పార్ట్ అంతా లైట్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇవి మీకు డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి మంచి కంఫర్టబుల్గా సాఫ్ట్గా ఉంటుందండి. క్లాత్ అయితే లైట్ వెయిట్గా ఉంటాయి. శారీస్ కూడా మంచి లుక్ అయితే ఉంటుంది. క్లాత్ కానీ మీకు డిజైన్స్ కానీ మంచి మంచి డిజైన్స్తో మీకు ఈరోజు చూపిస్తున్న శారీస్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ అంతా ఏంటంటే మీకు ఇవన్నీ మైక్రో మ్యాగ్నెటిక్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. కంపెనీ అంతా మనకి బ్రాండెడ్ BELA శారీస్ అయితే వస్తాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చక్కగా జామెట్రికల్ స్టైల్లో ఈ శారీ ఉంటుంది. ఇది కూడా మనం ఓవరాల్ డిజైన్ చూపిస్తాను. ఇదంతా బ్లౌజ్ కాన్సెప్ట్ అండి, చాలా బాగుంది ఈ శారీ అయితే. మీకు ఈ శారీ అంతా చూసుకున్నట్లయితే పళ్ళు అంతా ఒక డిఫరెంట్ ప్రింట్తో మనకి శారీలో పళ్ళు అయితే వచ్చింది. శారీ లుక్ చూద్దాము. శారీ కూడా మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. ఈ విధంగా మనకు జామెట్రికల్ ప్రింట్ స్టైల్లో మిడిల్ పార్ట్లో అయితే డిజైన్ చేశారు. ఈ శారీకి కలర్ కూడా ఒక రేర్ కలర్ కాంబినేషన్ అండి, పిస్తా గ్రీన్లో ఒక షేడ్ అయితే వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ అంతా కూడా మనకి ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో మనకు ఒక క్రాస్ లైన్స్ అనేది బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. శారీ కాన్సెప్ట్ అంతా మీకు శారీ డిఫరెంట్గా ఉంటుంది. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఈ శారీకి చూసినట్లయితే కలర్స్ అయితే మల్టీ కలర్స్ అయితే బ్లౌజ్లో ఇచ్చారు. మిడిల్ పార్ట్ శారీ అంతా చూసుకున్నట్లయితే మీకు ఈ విధంగా జామెట్రికల్ ప్రింట్ అనేది ఈ శారీకి వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్లయితే ఒక డార్క్ పీచ్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్ డిజైన్ అయితే ఈ శారీ ఉందండి. ఈ శారీ కూడా చూద్దాము. ఈ శారీ లుక్ చూసుకున్నట్లయితే మొత్తం ఆల్ ఓవర్ అంతా ఫ్లవర్స్తోనే మనకి ఈ శారీకి డిజైన్ చేశారు. శారీ చూసుకున్నట్లయితే ఫ్లవర్స్ అండ్ ఒక డిఫరెంట్ ప్రింట్స్ అండి. And dark and light colour కాంబినేషన్లో మనకి ప్రింట్స్ అయితే ఇచ్చారు. ఈ శారీ కూడా లుక్ చాలా బాగుంది. కలర్ అయితే మంచి పీచ్ కలర్ కాంబినేషన్ డార్క్లో మీకు ఇవంతా కొంచెం టై అండ్ డై స్టైల్లో మనకి డిజైన్ ఇచ్చారు. శారీలో ఫ్లవర్స్ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లవర్స్తోనే ఈ శారీ ఉంటుంది. లుక్ వైజ్ చాలా బాగుంది. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే స్మాల్ ఫ్లవర్స్తో బ్లౌజ్ అండి. కలర్ కాంబినేషన్ ఏంటంటే సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది. బ్లౌజ్ పరంగా చూసుకున్నట్లయితే ఒక స్మాల్ ఫ్లవర్స్తో బ్లౌజ్ ఉంటుంది. శారీ డిజైన్ అంతా బిగ్ డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఒక స్మాల్ ఫ్లవర్స్తో బ్లౌజ్ ఇచ్చారు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే లైట్ లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో మనకు ఒక మంచి బిగ్ డిజైన్ అయితే ఈ శారీలో ఫ్లవర్ డిజైన్స్ వచ్చాయి. ఈ శారీ కూడా చూద్దాము. ఈ శారీ చూసుకున్నట్లయితే టోటల్గా కూడా శారీ అంతా కూడా మంచి ఫ్లవర్ డిజైన్స్తో హైలైట్ చేశారు. ఈ శారీకి మిడిల్ పార్ట్ అంతా మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ మీద ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ చూద్దాము. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే బ్లౌజ్ అంతా కూడా ఒక స్మాల్ ఫ్లవర్స్తో బ్లౌజ్ వస్తుందండి. ఇది మనం చూస్తున్నది బ్లౌజ్. శారీకి ఒక స్మాల్ ఫ్లవర్స్ అనేది బ్లౌజ్ అయితే వచ్చింది. మీకు శారీ మిడిల్ పార్ట్ అంతా చూసుకున్నట్లయితే బిగ్ ఫ్లవర్స్తో అయితే ఉంటుందండి. మీకు ఈ శారీస్లో ప్రతి శారీలో కూడా కంపెనీ లోగో అనేది కంపల్సరీగా ఉంటుంది. ఇలా BELA స్టిక్కర్ అయితే కంపల్సరీ ఇస్తారు. మీకు శారీ అంతా చూసుకున్నట్లయితే ఫ్లవర్ డిజైన్, కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే light yellow colour combination. Quality పరంగా అయితే సూపర్ అయితే ఉంటుంది. ఇంక ఈ బ్రాండెడ్ వాడే వాళ్ళకైతే మనం చెప్పక్కర్లేదు, ఫ్యాబ్రిక్ గురించి చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. ప్రింట్స్ కూడా మనకి ఇవన్నీ లైట్ కలర్ కాంబినేషన్స్లోనే మనకి డిజైన్స్ చేస్తారు. ఎందుకంటే కొంచెం కాస్ట్లీ ఫ్యాబ్రిక్ వెళ్ళిపోయేప్పుడు మనకి లైట్ కలర్స్ అయితేనే బాగుంటాయి, డార్క్ అనేది రావు వీటిలో.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చక్కగా జామెట్రికల్ ప్రింట్ అండి. Pink and light dark colour కాంబినేషన్లో ఈ శారీ ఉంటుంది. ఈ శారీ కూడా మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ శారీ లుక్ కూడా చూసుకున్నట్లయితే శారీ లుక్ వైజ్ అంతా మనకి జామెట్రికల్ ప్రింట్. పళ్ళు ఏంటంటే మనకు ఒక స్మాల్ పళ్ళులో ఈ డిజైన్ అయితే ఇచ్చారండి ఈ శారీకి. మిడిల్ పార్ట్ అంతా ఒక జామెట్రికల్ ప్రింట్స్తో మనకి ప్రింట్ చేసిన శారీ ఇది. లుక్ వైజ్ కూడా బాగుంది. లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లోనే మంచి క్వాలిటీ అండి. ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు ఈరోజు చూపిస్తున్న ప్రింట్స్ అయితే ఫ్లవర్స్ కానీ శారీలో జామెట్రికల్ ప్రింట్ కానీ డిఫరెంట్గా చేశారు. ఈ శారీలో బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకు ఆపోజిట్ కలర్ కాంబినేషన్లోనే స్మాల్ ప్రింట్తో ఈ శారీకి బ్లౌజ్ అయితే వస్తుంది. చూసారు కదా, శారీ లుక్ వైజ్ అంతా జామెట్రికల్ ప్రింట్ ఉంటుంది. మీకు బ్లౌజ్ అంతా కూడా పింక్ కలర్ కాంబినేషన్లో స్మాల్ ప్రింట్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా లైట్ కలర్ కాంబినేషన్. ఈ శారీ కూడా ఫ్లవర్ డిజైన్స్ అండ్ ఒక స్మాల్ ఫ్లవర్స్తో హైలైట్ చేసిన శారీ. ఇది కూడా చాలా చక్కగా డిఫరెంట్గా మంచి లుక్తో మీకు ఈ చూపించిన శారీ ఉంటుంది. ఈ శారీ లుక్ వైజ్ చూసుకున్నట్లయితే మనకి ఈ విధంగా ఫ్లవర్ డిజైన్స్తో బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. మంచి లుక్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే లైట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ శారీ వైజ్ చూసుకున్నట్లయితే కలర్ అయితే మనకి light peach colour combination, flowers అంతా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి శారీలో ఎటువంటి ఫ్లవర్స్ అయితే స్మాల్ ఫ్లవర్స్ వచ్చాయో అదే ఫ్లవర్స్ని మనకి బ్లౌజ్ పార్ట్కి అయితే వచ్చాయి. లుక్ వైజ్ సేమ్ మనకి మంచి లైట్ పీచ్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్ అండ్ మంచి స్మాల్ ఫ్లవర్స్తో డిఫరెంట్గా డిజైన్ చేసిన శారీ ఇదైతే. ఇప్పుడు ఇంకొక కలర్ కాంబినేషన్లో మంచి పింక్ కలర్ కాంబినేషన్ ఒకటి ఉంది, అది ఇప్పుడు మనం చూద్దాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అంతా లైట్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో ఆల్ ఓవర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ లుక్ వైజ్ కూడా మనకి ఫ్లవర్ డిజైన్స్తోనే హైలైట్ చేసిన శారీ. చూడండి ఈ విధంగా ఉంటుంది శారీ అంతా కూడా. మనకి ఈ శారీలో బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా ఉంటుంది అనేది. ఈ శారీలో పళ్ళు చూసుకున్నట్లయితే సేమ్ మనకి రన్నింగ్ పళ్ళుతో ఫ్లవర్స్ అయితే వచ్చింది. మనకి ఈ శారీ కూడా మీకు సెల్ఫ్ కలర్ బ్లౌజ్ అండి, చాలా బాగుంది. క్లాత్ కానీ కలర్ కాంబినేషన్ కానీ లైట్ కలర్స్లో మంచి పేస్టల్ కలర్స్ అయితే ఈ రోజు చూపిస్తున్న శారీస్ ఉన్నాయి. శారీ వైజ్ చూసుకున్నట్లయితే ఫ్లవర్స్ స్మాల్ ఫ్లవర్స్తో బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే కొంచెం పింక్లోనే డార్క్ కలర్ కాంబినేషన్లో స్మాల్ ఫ్లవర్స్ అయితే ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. ఇవన్నీ మీకు డైలీ వేర్కి మంచి బ్రాండెడ్లో రీజనబుల్లో కావాలనుకున్నట్లయితే ఈ శారీస్ అయితే యూజ్ చేసుకోండి. మీకు రీజనబుల్ ప్రైస్లో మంచిగా ఉంటుంది. క్వాలిటీ అనేది eleven hundred rupees plus free షిప్పింగ్లో ఉంటాయి. నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది.